వంటి అడ్వైస్లకి చాలా మేము వాటిని అన్నిటినీ పాటిస్తామని మేము ఈరోజు మీకు ఒక హామీ ఇస్తున్నాం సార్. అండ్ మాకు మంచి లీడర్గా ఉన్నటువంటి వనజ మేడంకి కూడా మా heartful thanks. I thank message sir. We'll follow your advice and see that we get 100% results.
మరియు ఇతర ఉపాధ్యాయులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. పురపాలక సంఘం ఆర్మూర్ తరపున ఈరోజు మీ ప్రోగ్రాంలో తడి చెత్త, పొడి చెత్త, హానికారక చెత్తను వేరు చేయడం గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించడానికి, దాంతోపాటు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నివారణ గురించి వివరించడం కోసము ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులందరికీ కూడా తడి చెత్త, పొడి చెత్త మరియు హానికారక చెత్త పైన అవగాహన ఉండాలి. మరి ఎంతమందికి తడి చెత్త పైన అవగాహన ఉందా అనేది ఒకసారి చూద్దాం. ఈ గ్రీన్ కలర్ బాక్స్ చూడంగానే మీకు దీంట్లో ఏం వేస్తారనేది అవగాహన ఉండాలి. మీకు ఏం వేస్తారు దీంట్లో? ఏం వేస్తారు? తడి చెత్త వేస్తారు. మరి తడి చెత్త అంటే ఏంటి? దేన్ని తడి చెత్త అంటారు? చెత్త పైన నీళ్లు చల్లిన తర్వాత వచ్చేదాన్ని తడి చెత్త అంటారా? మరి దేన్ని తడి చెత్త అంటారు? మీరు తినగా మిగిలిపోయినటువంటి అన్నము, తర్వాత ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, ఫలాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం తడి చెత్త అంటారు. ఫర్ ఎగ్జాంపుల్కు మధ్యాహ్న భోజనం పథకం చేస్తారు మీరు. మీరు మధ్యాహ్న భోజనంలో ఇక్కడ అన్నం తినగా మిగిలిపోయినటువంటి ఏదైతే అన్నం ఉందో దాన్ని మనం తడి చెత్తగా పరిగణిస్తాం. కాబట్టి మీ ఇళ్ళలో ఉన్నటువంటి ఏదైతే అన్నము కానీ, కూరగాయలు కానీ, పండ్లు కానీ, తర్వాత నెక్స్ట్ ఆకులు కానీ, బీడి ఆకులు, ఇవన్నీ కూడా మీరు మా మున్సిపల్ వాహనానికి విడదీసి ఇచ్చినట్లయితే దాని నుంచి మేము ఎరువులు తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ ఈ బ్లూ కలర్ డబ్బా చూడంగానే మనకి ఏం గుర్తుకు రావాలి? పొడి చెత్త. Very good. పొడి చెత్త అనేది గుర్తుకు రావాలి. మరి పొడి చెత్త అంటే ఏంటి? దేన్ని పొడి చెత్త అంటారు? చెప్తారా ఎవరన్నా? పొడి చెత్త దేని అంటారమ్మా? పొడి చెత్త అంటే ఏంటి? మీరు తిన్న తర్వాత మిగిలినటువంటి ఏదైతే చాక్లెట్ కవర్లో, బిస్కెట్ కవర్లో, లేకపోతే కుర్కురే ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్, ప్లాస్టిక్ కవర్స్, దాని తర్వాత ఏదైతే ఈ ఇనుప ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటిని కూడా మనం పొడి చెత్త అంటాం. ఈ తడి చెత్తను వేరు చేసి అదేవిధంగా పొడి చెత్త వేరు చేసి మీరు మున్సిపల్ వాహనాలకి ఇవ్వాలి. ఎందుకు అంటే ఈ పొడి చెత్త నుంచి మనము రీయూజ్, రీసైకిల్ ద్వారా కొన్ని రకాల వస్తువులు తయారు చేయడానికి అవకాశం ఇవ్వాల్సి ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ ఈ రెడ్ కలర్ చెత్త బుట్ట చూడంగానే మీకు గుర్తుకు రావాల్సింది ఏంది? దేనికోసం వాడతారు దీన్ని?
దేనికోసము? హానికర చెత్త అంటాం దాన్ని. హానికర చెత్త మరి మన ఇళ్ళలో ఏముంటుంది హానికర చెత్త చెప్తారా ఎవరన్నా? ఏముంటుంది? చిన్న పిల్లల యొక్క డైపర్స్, చిన్న పిల్లల యొక్క డైపర్లు, పలిగిపోయినటువంటి గాజు సీసాలు, తర్వాత వాడి పడేసినటువంటి మెడిసిన్స్, దాని తర్వాత నెక్స్ట్ బ్యాటరీ సెల్స్, ఇవన్నీ కూడా మనం హానికరక చెత్తగా పరిగణిస్తాం. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇటువంటి వాటిని ఏం చేయాలంటే ఒక చిన్న బ్యాగ్లో కానీ చిన్న సంచిలో కానీ వేసి డివైడ్ చేసి ఇచ్చినట్లయితే దాన్ని మేము పూర్తిగా డిస్పోజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేటి విద్యార్థులే రేపటి పౌరులు అంటాం మనం. మీరు విద్యార్థులకు ఒకవేళ జ్ఞానం ఉన్నట్లయితే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి విద్యార్థులకు చెప్పడంతో పాటు మీ తల్లిదండ్రులకు కూడా దీని యొక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు మీరు. కాబట్టి మీ ఇంటికి బండి రాగానే ఏం చేయాలా? చెత్తను కల్పిస్తారా, విడగొట్టిస్తారా? తడి చెత్త, పొడి చెత్త, హానికర చెత్తగా వేరు చేసి ఇవ్వడం అనేది కంపల్సరీ చేయండి. దాంతోపాటు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది ఎట్టి పరిస్థితుల్లో వాడరాదు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది ఎట్టి పరిస్థితుల్లో వాడరాదు. దాంతోపాటు నెక్స్ట్ మీరు సేఫ్గా ఉండాలి, తర్వాత సురక్షితంగా ఉండాలంటే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైతే వీధి కుక్కలు ఉన్నాయో వాటి నుంచి కూడా మనము జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. మీరు బయటకు వెళ్ళినప్పుడు వీధి కుక్కలు ఉన్న ప్రదేశాల్లో ఖచ్చితంగా మన పెద్దవాళ్ళను మన వెంట తీసుకొని వెళ్ళాలి. దాంతోపాటు ఈ మాంసాహారం తీసుకొని వచ్చేటప్పుడు చిన్న పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో ఇవి తీసుకొని రావద్దు. దాంతోపాటు ఈ వీధి కుక్కలను బండలతో కొట్టడము, తోక లాగడం ఇటువంటివి చేయకుండా సురక్షితంగా ఉండి ఈ సమాజాన్ని కూడా మనం సురక్షితంగా ఉంచడంలో మన వంతు పాత్ర వహిస్తామని ఆశిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రధాన ఉపాధ్యాయులు వనజ మేడం గారికి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి DO గారికి, తర్వాత విద్యార్థి మరియు ఉపాధ్యాయ బృందాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారం. దీంతో పాటు ఏంటంటే ప్రస్తుతం స్వచ్ఛ సర్వేక్షణ్ 2024 ఓటింగ్ అనేది నడుస్తుంది. దీంట్లో మీకైతే ఓటింగ్ లేదు, కానీ ఎవరైతే 18 సంవత్సరాల వయసు దాటినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు మీ యొక్క ఫీడ్బ్యాక్ ద్వారా మన రాష్ట్రంలోనే మరియు దేశంలోనే ఈ పురపాలక సంఘం ఆర్మూర్ను అగ్రస్థానంలో ఉంచి ఢిల్లీలో అవార్డు తీసుకునే విధంగా మీరు ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాము. Thank you, thank you.
అందరికీ కూడా ఇవ్వదలుచుకున్నాను. మీరు కూడా వ్యక్తిగతంగా బాధ్యతగా భావించి ప్రతి క్లాస్లో కూడా మీరు క్లాస్ బిగిన్ చేసే ముందు పిల్లలకు ఏది తడి చెత్త, పొడి చెత్త, హానికర చెత్త అనేది ఒకసారి మీ నుంచి కూడా వెళ్తే బాగుంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నాము. అతి త్వరలో ఒక చిన్న ప్రాక్టికల్ ఎగ్జామ్ లాంటిది, ప్రాక్టికల్ లాంటిది కూడా మేము ఎగ్జిబిషన్ లాంటిది కండక్ట్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాము. రీసైకిల్ ఏ విధంగా చేసేసి అంటే మనకు అవసరం లేని వస్తువులతోటి మీరు ఏ విధంగా దాన్ని అంటే వేస్ట్ టు వండర్, అంటే వేస్ట్ పరికరాలని వండర్గా ఎలా తీర్చిదిద్దుతారనేది కూడా మున్సిపాలిటీలో ఉన్న అన్ని స్కూల్స్కి పెట్టేసి ఒక ఫంక్షన్ హాల్ చూసుకొని అక్కడ ఎగ్జిబిషన్ అనేది కూడా పెడదామని చూస్తున్నాము. జస్ట్ అది ఓన్లీ వేస్ట్ టు వండర్, అంటే రీసైకిల్ చేయగలిగిన వస్తువులతోటి మనం ఏ విధంగా చేస్తాము అనేది కూడా పిల్లల్ని మీరు ఆ దిశగా ప్రోత్సహించండి. మంచి విద్యార్థులందరికీ కూడా వస్తుంది. ప్రతి క్లాస్లో కూడా ఉత్తమ బహుమతిని ఇస్తాము, ప్రతి స్కూల్లో కూడా బెస్ట్ ప్రైజ్ని ఇస్తాము. అలాగే మున్సిపాలిటీ లెవెల్లో కూడా బెస్ట్ ప్రైజ్ని ఇవ్వడానికి మేము ప్లాన్ చేస్తున్నాము. అదేవిధంగా పిల్లలకు ఇప్పుడు మా ఎస్ఐ గారు చెప్పిన విధంగానే కాకుండా ప్రకృతి ఏదైతే మనకు ప్రసాదించిందో దాన్ని మనం అందరం తడి చెత్త, ప్రకృతి నుంచి తయారయ్యే ప్రతి వస్తువును కూడా మనం తడి చెత్తగా భావించుకోవాలి. మన అవసరాలను సులభతరం చేసిన వాటికి, అంటే మనిషి కృత్రిమంగా తయారు చేసుకున్న ఏదైతే ఉందో ప్లాస్టిక్ లాంటిది రీసైకిల్ చేసేది ఏదైతే ఉందో అదంతా కూడా మనకు బ్లూ బ్రాకెట్లో అంటే పొడి చెత్తగా మనం భావిస్తాము. మనిషి ఆరోగ్యానికి హానికరం చేసే దేన్నైనా మనం హానికర చెత్తగా మనం భావిస్తాం. ఈ మూడు విషయాలు చాలా సులభంగా గుర్తుంచుకునే విధంగా ఉంటాయి. వాటిని ఆ విధంగా గుర్తుంచుకొని మీ తల్లిదండ్రుల్ని కూడా ఆ విధంగా మీరు జాగ్రత్త పరచాల్సిన అవసరం. పిల్లలుగా అంటే మళ్ళీ ఇందాక మా ఎస్ఐ గారు చెప్పినట్టు భావి భారత పౌరులుగా ఎదగాల్సిన మీరు సొసైటీని కూడా ఆదర్శవంతంగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము భావిస్తున్నాము. మీ ద్వారానే ఈ మెసేజ్ వెళ్తే తల్లిదండ్రుల్లో కూడా మార్పు వస్తుంది. తద్వారా మున్సిపాలిటీలో కూడా అంటే మొత్తం పట్టణం కూడా విస్తరించేసేసి ఒక ఆదర్శవంతమైన పట్టణంగా ఆర్మూర్ పట్టణం దిశగా అభివృద్ధి చెందే దిశగా వెళ్తుందని చెప్పేసి మేము భావిస్తూ ఈ కార్యక్రమాలని అన్నిటికీ కూడా ఒక ఉద్యమంలాగా చేస్తున్నాం. గత కొన్ని రోజుల నుంచి ప్రతి స్కూల్ విజిట్ చేసేసి చేయడం అనేది జరుగుతుంది. అందరికీ కూడా అందరూ కూడా టీచర్స్ అందరూ కూడా హెచ్ఎంలు కూడా మాకు సహకరిస్తున్నారు. ఈ వేదిక పై నుంచి వాళ్ళందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ సహకారం మాకు అలాగే ఉండి మన మున్సిపాలిటీని ఒక ఆదర్శవంతమైన మున్సిపాలిటీగా తీర్చిదిద్దంలో ప్రతి ఒక్కరూ తమ వ్యక్తిగతంగా తీసుకొని వ్యక్తిగత బాధ్యతగా తీసుకొని పాటుపడతారని చెప్పేసి మేము ఆశిస్తూ ఈ అవకాశాన్ని, ఈ వేదికను మాకు ఇచ్చిన హెచ్ఎం గారికి, డిఓ గారికి, మిగతా కాంప్లెక్స్ హెచ్ఎంస్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.